భాషలు, మతాలు, కులాలు, ప్రాంతాల మధ్య ఉన్న భేదాలను చెరిపి దేశాన్ని ఒక్కతాటిపై నిలిపిన చైతన్య గీతం వందేమాతరం. స్వతంత్రోద్యమంలో గేయం భారతీయుల్ని ఐక్యం చేసింది. పోరాటానికి అత్యంత చిహ్నాలలో ఒకటిగా నిలిచింది. కానీ దీన్ని మన దేశంలోని కొందరు ముస్లింలు వ్యతిరేకిస్తున్నారు. దాన్ని మేం పాటించమంటూ కూడా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. మరోవైపు వందే మాతరాన్ని కాంగ్రెస్ తుకుడా తుకుడా చేసిందని మోడీ ఘాటు విమర్శలు చేస్తున్నారు. ఇంతకీ స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరిపోసిన వందే మాతరాన్ని ముస్లింలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ప్రధాని విమర్శల వెనుకున్న అసలు కారణాలేంటి? భారత సంస్కృతిలో అసతోమా సద్గమయ, సత్యమేవ జయతే, జననీ జన్మభూమిశ్చ వంటి వాక్యాలతో పాటు ప్రపంచ స్థాయి నో the self, Socrates సూత్రం, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంకెళ్ళు తప్ప అనే మార్క్స్ నినాదం మానవ వికాసానికి మైలురాళ్లు అయినట్లే వందేమాతరం కూడా ఆ కోవకు చెందిన మహోన్నత నినాదం. ఇది భారత జాతి ప్రాణాల్లో నిత్యం ప్రజ్వల్లే అగ్నికణం, భరతజాతి బానిసత్వ విముక్తి గీతం. స్వతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన గేయం వందేమాతరం. ఇది మన దేశ హృదయ స్పందన. భారత స్వాతంత్ర చరిత్రలో వందేమాతరం గేయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది జాతి గౌరవానికి సంబంధించింది. వందేమాతరం కేవలం పాట కాదు, ఇది రాముడి భారత్ దార్శనికతను ప్రతిబింబం. స్వతంత్ర ఉద్యమంలో ప్రజల గుండెల్లో దేశభక్తి జ్వాలలను రగిలించింది ఈ గేయం. స్వాతంత్ర సమరయోధులు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా నిర్ణయించిన గేయం ఇది. మాతృభూమిని శక్తి స్వరూపిణిగా వర్ణించిన గేయం ఇది. బానిసత్వంలో నలిగిపోతున్న భారతీయుల మనసుల్లో స్వేచ్ఛ అనే ఆశకు జీవం పోసింది. మాతృభూమిని దేవతగా చూపించే వందేమాతరం భారతీయ సంస్కృతికి ఒక ప్రతీక. దీన్ని పాడుతున్నప్పుడు మనలో దేశభక్తి, త్యాగస్ఫూర్తి, ఐక్యత అన్నీ నిండిపోతాయి. ఇది 150 ఏళ్లైన సందర్భంగా వందేమాతర జయంతి ఉత్సవాన్ని దేశమంతా ఘనంగా జరుపుకుంటోంది. పాఠశాలల నుండి విద్యాశాలల వరకు వందేమాతరాన్ని గుర్తు చేసుకుంటున్నారు. దేశం అంటే భూమి కాదు, ఆమె తల్లి. ఆ తల్లిని గౌరవించడం, కాపాడుకోవడం ప్రతి భారతీయుడి కర్తవ్యం అని వందేమాతర గేయం చెబుతుంది. వందేమాతర గేయం రచించి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా లోక్సభలో ప్రత్యేక చర్చ నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ కాంగ్రెస్ పార్టీపై, భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ గతంలో జాతీయ గీతాన్ని తుకుడే తుకుడే చేసినట్లు ఆరోపించారు. అలాగే వందేమాతరంతో ముస్లింలను రెచ్చగొట్టే విధంగా ఉందని నెహ్రూ అన్నారని చెప్పారు. గత శతాబ్దంలో కొన్ని శక్తులు జాతీయ గీతాన్ని సర్వనాశనం చేశాయని అన్నారు. ఆ చరిత్రను వచ్చే తరాలకు తెలియజేయాల్సిన బాధ్యత మనదే అని ప్రధాని మోడీ అన్నారు. ఇక 1937లో మహమ్మద్ అలీ జిన్నా నేతృత్వంలోని ముస్లిం లీగ్ వందేమాతరానికి వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభించింది అని ప్రధాని మోడీ గుర్తు చేశారు. అయితే కాంగ్రెస్ నెహ్రూల పోరాటాన్ని ఎదిరించకుండా వందేమాతరంపై విచారణకు ఆదేశాలు జారీ చేశారని విమర్శించారు. జిన్నా ఆందోళన తర్వాత సుభాష్ చంద్రబోస్కు నెహ్రూ రాసిన లేఖలో వందేమాతరం మొత్తం చదివిన తర్వాత అది ముస్లింలను రెచ్చగొట్టేలా ఉందని భావిస్తున్నానని ఆయన వెల్లడించారు.
वंदे मातरम के प्रति मुस्लिम लीग की विरोध की राजनीति तेज होती जा रही थी। मोहम्मद अली जिन्ना ने लखनऊ से 15 अक्टूबर 1937 को वंदे मातरम के विरुद्ध का नारा बुलंद किया। फिर कांग्रेस के तत्कालीन अध्यक्ष जवाहरलाल नेहरू को अपना सिंहासन डोलता दिखा। बजाय कि नेहरू जी मुस्लिम लीग के आधारहीन बयानों को तगड़ा जवाब देते, करारा जवाब देते, मुस्लिम लीग के बयानों की निंदा करते और वंदे मातरम के प्रति खुद की भी और कांग्रेस पार्टी की भी निष्ठा को प्रकट करते। लेकिन उल्टा हुआ। वो ऐसा क्यों कर रहे वो तो पूछा ही नहीं, न जाना, लेकिन उन्होंने वंदे मातरम की ही पड़ताल शुरू कर दी। जिन्ना के विरोध के 5 दिन बाद ही।
అయితే వందేమాతర గీతాన్ని బంకించంద్ర చటర్జీ రాశారు. వందేమాతరం గేయాన్ని బంకించంద్ర చటర్జీయే స్వరపరిచారు. దీన్ని తన ఆనందమఠం నవల్లో చేర్చారు కూడా. నవంబర్ 7, 1875న బంగదర్శన్లో మొదటిసారిగా ప్రచురించబడింది. ఇందులో భారతమాతను దేవతగా అభివర్ణించారు. 1896లో కోల్కతాలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా వందేమాతరాన్ని ఆలపించారు. 1896లో కోల్కతాలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా వందేమాతరాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ ఆలపించారు. దీంతో ఇది స్వాతంత్రోద్యమంలో ఫేమస్ అయింది. 1905లో బెంగాల్లో జరిగిన విభజన వ్యతిరేక ఆందోళన సమయంలో ఈ గీతాన్ని రాజకీయంగా ఉపయోగించారు. అనంతరం ఈ గీతం దేశవ్యాప్తంగా స్వాతంత్ర సమరయోధులను ఏకతాటిపైకి తీసుకొచ్చింది. కమిటీ 1937లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీకి కీలక సిఫార్సుతో నివేదికిచ్చింది. వందేమాతర గేయం గురించి భారత రాజ్యాంగ సభలో విభేదాలు తలెత్తాయి. 1947 ఆగస్టు 14న రాత్రి భారత రాజ్యాంగ సభలో చర్చ జరిగింది. ఆ సమావేశం వందేమాతరం ఆలాపంతో ప్రారంభమై జనగణమనతో ముగిసింది. 1950 జనవరి 24న భారత రాజ్యాంగ సభలో రెండు గేయాలను ఆలపించారు. ఈ సందర్భంగా భారత తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కీలక ప్రకటన చేశారు. జనగణమన జాతీయ గీతంగా, వందేమాతరం జాతీయ గేయంగా ఉంటాయని ప్రకటించారు. ఈ రెండింటికీ సమాన గౌరవం లభిస్తుందని వెల్లడించారు. ఇక ఈ గీతాన్ని జనవరి 24, 1950లో జాతీయ గీతంగా పరిగణించారు. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం వందేమాతరం 150వ వార్షికోత్సవం నిర్వహించింది. ఏడాది పొడవునా వందేమాతరం వార్షికోత్సవాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది.
అయితే కొంతమంది ముస్లింలు వందేమాతరాన్ని వ్యతిరేకిస్తారు. వందేమాతరం గేయాన్ని ఆలపించడం ఇస్లామిక్ ప్రాథమిక సూత్రాలకు వ్యతిరేకమని ముస్లిం సమాజంలోని కొందరు వాదిస్తున్నారు. ఈ గేయంలో దుర్గాదేవి స్తుతి ఉందని వాళ్ళు అంటున్నారు. వ్యక్తులు, వస్తువులను ముస్లింలు పూజించరని వారు చెబుతున్నారు. ముస్లింలు షరియా చట్టం ఆదేశాలను పాటిస్తాయి. వందేమాతరం గేయంలోని పదాలతో ఇస్లామిక్ సూత్రాలకు పొంతన కుదరదని కొందరు ముస్లింల వాదన. ముస్లింలు వందేమాతరం గీతాన్ని వ్యతిరేకించడానికి ప్రధాన కారణం ఇస్లాం ఏకేశ్వర ఉపాసన సిద్ధాంతంపై ఆధారపడి ఉంది. అయితే ఈ గీతంలోని కొన్ని భాగాల్లో భరతమాతను దేవతగా కీర్తించడం ఇస్లామిక్ విశ్వాసాలకు విరుద్ధమని, ఇది బహుదేవతారాధన కిందకొస్తుందని వారు భావిస్తారు. దేశభక్తిని మాతృభూమికి చూపించడం వేరు, దాన్ని ఒక దేవతగా పూజించడం వేరు అని ముస్లిం సంస్థలు వాదిస్తున్నాయి. ఈ కారణంతోనే వారు ఈ గీతంలోని కొన్ని పద్యాలను వ్యతిరేకిస్తారు. అసలు ఏకేశ్వరోపాసన అంటే ఏమిటి? ఇస్లాం ప్రకారం అల్లాహ్ తప్ప మరెవరినీ పూజించకూడదు. వందేమాతరం గీతంలోని సుజలాం సుఫలాం మలయజ శీతలాం వంటి భాగాల తర్వాత వచ్చే పద్యాలు మాతృభూమిని దుర్గా, లక్ష్మి వంటి దేవతలతో పోల్చుతాయి. ఇది ఇస్లాం సూత్రాలకు విరుద్ధమని కొందరు ముస్లింలు భావిస్తారు. ఈ కారణాల వల్ల చాలామంది ముస్లింలు వందేమాతరం గీతాన్ని ఆలపించడానికి ఇష్టపడరు.